తెలంగాణ వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఆందోళన బాటపట్టారు. తమకు కనీస వేతనం చెల్లించాలని మంచిర్యాల జిల్లాలో నిరసన చేపట్టారు. పెండింగ్ బిల్లులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
శిక్ష ఉద్యోగులు ఆందోళన బాటపట్టారు. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మనతో పాటు ఉద్యోగస్తున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఏ డిమాండ్తో ఈరోజు ఉద్యమాలు చేస్తున్నారు?
సార్, ముఖ్యంగా ఏంటంటే మా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి అంశంతో మేము ఈరోజు నిరసన కార్యక్రమాలు ఇక్కడ చేపట్టినాము. ఇంతే కాదు, ఇంకా కూడా కొనసాగుతూనే ఉంటాయి. రెగ్యులరైజ్ అయ్యేదాకా కూడా మేము చేస్తూనే ఉంటాము. మరొక చిన్న విషయం ఏంటంటే ఆల్రెడీ 2-3 రాష్ట్రాలలో మనకు తెలిసినటువంటి 2-3 రాష్ట్రాలలో ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ని క్రమబద్ధీకరించడం జరిగింది. సో అది సాధ్యం కాదు అనే విషయం అయితే కాదు సార్, సాధ్యపడుతుంది అని తెలుసుకున్న తర్వాతనే మేము రెగ్యులరైజ్ కోసం డిమాండ్ చేయటం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటంటే మా ముందు మా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు ఇవాళ రేపు సార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యి ఒక్కొక్కరు 50,000, 60,000, 80,000, 1,00,000 రూపాయల జీతాలు పొందుతున్నారు సార్. మేము ఇంకా కూడా గదే 20,000 జీతంతో బ్రతుకుతున్నాం. అంటే చూడండి ఎంత శ్రమ దోపిడికి ఎన్ని సంవత్సరాల నుంచి మేము గురవుతున్నాము అన్నది ఒకసారి మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలని కోరుతున్నాము. ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఒకటే సార్, మేము చేసే డిమాండ్ కూడా ఒకటే, మాకేమీ వద్దు, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, తీర్చరానటువంటి కోరికలు కోరట్లేదు, మాకు మనులు మాణిక్యాలు రత్నరాసులు ఏవీ వద్దు. మేము అడిగేది ఒకటే సార్, న్యాయపరంగా అడుగుతున్నాము, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించి మాకు సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వండి. అలాగే తెలంగాణ ప్రభుత్వంలో 20 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తున్న మమ్మల్ని గుర్తించి మాకు రెగ్యులరైజ్ చేయండి. అదొకటి మాత్రమే మేము కోరుతున్నాం సార్.
ముఖ్యంగా మరో ఉద్యోగులు చెప్పండి అమ్మా, గత ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. ఈసారి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఎలక్షన్ ముందు హామీ ఇచ్చింది, అయినా కానీ పట్టించుకోవట్లేదు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు హామీ ఇచ్చిన తర్వాతనే ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మేము గత సంవత్సరం పాటు ఎదురు చూస్తున్నాము మాకు రెగ్యులరైజ్ చేస్తారని. ఇక మీదటైనా శ్రమ దోపిడీకి గురి కాకుండా చేసుకుంటాం, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా గుర్తించబడతామని ఎదురు చూస్తున్నాము. అయినా కూడా ఈ సంవత్సరం గడిచినా కూడా మా గురించి వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఎక్కడ మంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళకు చుట్టూ మేము పేపర్స్ పట్టుకొని తిరుగుతున్నాము, లెటర్స్ పట్టుకొని ఇవ్వండి మాకు రెగ్యులరైజ్ చేయండి అని. కానీ అది ఎవరు కూడా చేయడం లేదు. ఇందులోనే పని చేస్తూ రిటైర్ అయిన వాళ్ళకు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఏమీ లేకుండా రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో పని చేస్తూ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళకి కూడా మెడికల్ బెనిఫిట్ కానీ మెడికల్ అలవెన్స్ ఏదీ లేదు. మా వచ్చిన జీతంలోనే మేము అన్నీ చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. మా ఈరోజు ఈ ఆకలి కేకల వల్లనే మేము ఇక్కడ వచ్చి నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది సార్. మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని ఈ ప్రభుత్వం అయినా మమ్మల్ని గుర్తించి రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే బ్రదర్, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కూడా 33 జిల్లాలో కూడా మీ ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే మీ మూవ్మెంట్ ఎలా ఉండబోతుంది?
ప్రభుత్వం స్పందిస్తుందని అనుకుంటున్నాము. మేము ఈ 2 రోజులు ఫస్ట్ అయితే నిరసన దీక్షలు తెలియజేసి మా అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని అనుకుంటున్నాం. అయితే వాస్తవానికి ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ అధికారంలోకి రాకముందు వారే ఇచ్చారు హామీ, మేము నెల రోజుల లోపలనే మీ సమస్యను <clears throat> చర్చిస్తాము, చర్చించి మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత చాలా సంతోషపడ్డాం. నెల